అందరికీ తమ్మినేని సీతారాం గారు భారీగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము కూడా రైతులమేనండి. ఇప్పుడు మనకున్న అగ్రికల్చర్ మినిస్టర్ కూడా ఒక టీచర్ గారి అబ్బాయి, ఆయన రైతే. రైతు కష్టాలు ఏంటి అన్నది వాళ్ళకి తెలుసు. మనం ఈరోజు లీడర్లు అయిపోయినంత మాత్రాన పాత రోజులు పాత కష్టాలు మర్చిపోకూడదు. మాకు యాసై వస్తే గట్లు వేయించుకోవాలి, వర్షం పడితే దుక్కులు దున్నించుకోవాలి, ఇతనం ఎలాగొస్తుంది, ఎరువు ఎలాగొస్తుంది అని తెల్లవారితే రైతులం అందరము ఈ కష్టాలతోనే ఉంటున్నాం. రెండోది, మేము పొలంకి వెళ్తే ఎండనక వాననక గట్లు వేయించి దగ్గర కూర్చొని ఈవిడ మాట్లాడుతుంది, ఈవిడ వెళ్తుందా అని అనేసి మీకు అందరికీ ఉండొచ్చు. నేను మిగతా దమించి పాతిక ఎకరాలు చేస్తున్నాను నా భోజనాల కోసం. నేను స్వయంగా పొలంకి వెళ్ళే ద గాబు తీయించుకోవడం కానివ్వండి, గట్లు వేయించుకోవడం కానివ్వండి, దుక్కు దున్నించుకోవడం, ఇత్తనాలు జల్లించడం, ఇప్పుడు ఎరువులు కూడా జల్లిస్తున్నాం, ఈరోజు గా గాబులు తీయిస్తున్నామండి. రైతుకి ఎంత ఖర్చు అవుతుందో, ఎకరానికి మాకు యాభై వేలనే ఖర్చు అవుతుంది. సకాలంలో యూరియా ఇవ్వక ఇప్పుడు రెండో తూరు జల్లవలసిన టైం కూడా అయిపోతుంది. ఫస్ట్ తూరుకే మాకు ఎరువులు దొరకలేదు. రైతులం అందరం చాలా ఇబ్బంది పడుతున్నాం. రెండోది, రెండో తూరు జల్లేసరికి మరి మీరు ఎరువు మాకు ఇవ్వలేరు. ఫస్ట్ తూరుకే ఇవ్వకపోతే రెండో తూరు ఎరువు ఎలాగిస్తారు? తర్వాత రెండు వందల యాభై ఉన్న బస్తాని ఆరు వందలు ఏడు వందలు చేస్తే మేము ఎలా కొనేది? కొన్ని తర్వాత మాకు పంట ఇంటికి చేతికొచ్చే వరకు కూడా రైతులకి మేము గుబ్బ గుండెను గుప్పిట్లో పెట్టుకొని బతుకుతున్నాం. ఎందుకంటే ఏ ఏ టైంలో వరదలు వచ్చేస్తాయో, ఏ టైంలో వర్షాలు వచ్చేస్తాయో, మా పంట చేతికొస్తుందా రాదనే భయంతో ఉంటున్నాం. ఆ పంట కానీ చేతికి రాకపోతే రైతులు ఆ సంవత్సరం అంతా మేము ఇబ్బంది పడుతున్నాం. నేను ఒక రైతుగా మాట్లాడుతున్నానండి, సీతారాం గారి భార్యగా కాదు. ఎందుకంటే వ్యవసాయం చేసేవాడికి, పొలానికి వెళ్ళేవాడికి ఆ కష్టం నష్టం తెలుస్తుంది. సీట్లో కూర్చొని ఏసీలో కూర్చుంటే కుదరదండి. మా సీతారాం గారిని మొన్న రెండు వెళ్దామని చెప్పి పొలాలకు తీసుకొని వెళ్ళాం. తీసుకొని వెళ్తే నల్లగా నల్లగా అయిపోతాం. కష్టం, రైతు కష్టం. తెల్లగలుగుంటామండి రైతులు, ఉండలేమండి. తరువాత ఒక ఏసీ బాగు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాడు కానీ, ఒక వస్తువు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాడు కానీ రేటు వాడు స్టిక్కర్లు అంటిస్తున్నాడు. ఎక్కడో ఫ్యాక్టరీలో తయారైన చీరలు తెచ్చి ఇక్కడ షాప్ వాడు స్టిక్కర్లు అంటిస్తున్నాడు. అక్కడ ముప్పై రూపాయలు కొంటే ఇక్కడ రెండు వేలకి స్టిక్కర్ అంటిస్తున్నాడు. కానీ రైతులకు బ్రతుకు మాత్రం ఏ గవర్నమెంటు, ఎనీ గవర్నమెంట్, సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఏ గవర్నమెంట్ ఉన్నాయి, రైతులు మాకు అన్యాయమే జరుగుతుందండి. మేము పండించే పంట మాకు రేటుని నిశ్చయించుకునే అవకాశం ఏ గవర్నమెంటు ఇవ్వట్లేదు. ఒక చెప్పులు కుట్టుకునేవాడికి రేటు ఫిక్స్ చేస్తూనే స్టాండర్డ్స్ ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వరు? రైతులందరి తరపున అడుగుతున్నాను, మాకెందుకు ఇవ్వరు? మా రేటుని మేము ఎందుకు ఫిక్స్ చేసుకోకూడదు? మీరెందుకు ఫిక్స్ చేస్తారు? మా మా ధాన్యాన్ని మేము అమ్ముకోవడానికి పలానా మిల్లుకి ఇవ్వాలి, పలానా మిల్లు ఆడు రెండు కేజీలు కొట్టేస్తాడు. మీరు ఇచ్చిన రేటే తక్కువ, వాడు రెండు కేజీలు మూడు కేజీలు కొట్టేసి మా ధాన్యం తీసుకుంటుంటే ఏ రకంగా బ్రతకాలి? ఎకరా ఉన్నాడవని, పాతిక ఎకరాలు ఉన్నాడవని, వంద ఎకరాలు ఉన్నాడికైనా ఇదే ఇదే ప ఇదే నడుస్తుంది. మేమెందుకు రైతులం ఈ ఈ రైతు పండించకపోతే తిండే లేదు, మరి మాకెందుకు విలువ ఇవ్వట్లేదు? రైతులుగా మాకెక్కడ అవకాశం వస్తుంది? వీడిపై ఈ గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ మీరు తీసేస్తారు, ఆ గవర్నమెంట్ పెట్టిన స్కీమ్ వాళ్ళు తీసేస్తారు, ఇంకోడు వస్తే ఈ రెండు గవర్నమెంట్లు పెట్టింది వీళ్ళు తీసేస్తారు. ఏ రకంగా ఈ గవర్నమెంట్లన్నీ తీసిస్తే నష్టపోయేది ఎవరు? ప్రజలు. మళ్ళా ఆ భారాన్ని మా మీదే వేస్తున్నారు. ఎలక్ట్రికల్ బిల్స్ రూపంలో కానివ్వండి, ట్యాక్స్ రూపంలో కానీ, జిఎస్టీ రూపంలో కానీ, ఇవతల స్టేట్ గవర్నమెంటు, అట్లా సెంట్రల్ గవర్నమెంటు పప్పులు, ఉప్పులు, నూనెలు, కారాలు అన్నీ మా మీద రుద్దుతున్నారు. మాకెంత భారం అవుతుంది. ఇవతల ఇది నష్టపోతున్నాం, అవతల కొనుక్కో కొనుక్కోవడానికి కూడా ఇబ్బంది పడుతున్న రోజులు. ఒక సబ్బు తయారు చేసుకున్నాడు ముప్పై రూపాయల సబ్బు అరవై రూపాయలు అమ్ముతున్నాడు. కానీ రాత్రి పగలు కష్టపడి పొలాల్లోనే పాములు తిరుగుతాయి, పుట్టలు తిరుగుతున్నాయి, కరుస్తున్నాయి. అయినా కూడా మేము ఇన్ని బాధలు పడినా మాకు విలువ లేకుండా పోతుంది రైతుకి. ఏ గవర్నమెంట్ ఇప్పుడు స్టాలిన్ గారు, ఆవిడ చనిపోయారు, జయలలిత గారు, బుక్స్ ఏవో ప్రింట్ చేశారు. సార్ మేడం పేరుతో బుక్స్ ఉన్నాయి సార్ అని అంటే గవర్నమెంట్కి లాస్ తేవద్దు, సో ఆమె ఆమెనా గవర్నమెంట్ డబ్బులతోనే ప్రింట్ చేశారు, పంచండి అన్నారు. మనం ఎందుకు స్పోర్టివ్గా మీరు తీసుకోవట్లేదు? వీళ్ళు తెచ్చిన స్కీముని మీరు, మీరు తెచ్చిన స్కీముని తెస్తే మా లాంటి వాళ్ళం అందరం కూడా బ్రతుకులు వెల్లదీయగలడం కష్టం అవుతుంది. దయచేసి మా ఆవేదనను అర్థం చేసుకొని అందరికీ న్యాయం చేయమని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం సార్. సెలవు.